ముందే బుక్ చేసుకో.
చింటూ, ఇదిగో మేము వచ్చింది ఇదే అండమాన్ గెస్ట్ హౌస్కి వచ్చి 3 డేస్ అయ్యింది. మేము వచ్చి వైజాగ్లో మంచిగా తిరిగాము. తిరిగేసి ఇప్పుడైతే జస్ట్ ఇక్కడ ఉన్నాము. చూడండి ఎంత బాగుంది, ఎంత ఫ్రీగా ఉంది ప్లేస్ అయితే, ఎంత నైస్గా ఉంది చూడండి. చింటూ చూడు, సపోటా చెట్టు చూడు, సపోటా చెట్టు, హైబ్రిడ్ సపోటా ఇది. మనమైతే 350కి అప్పుడు కొంటామన్నాం కదా, అదే చెట్టు చూడబ్బా. 3 ఇయర్స్కి ఎంత బాగా అయిపోయింది, 3-5 ఇయర్స్ అయ్యింది కాబట్టి. ఇక్కడ వచ్చి బట్టలు ఎండేసుకుంటాం చూపిస్తాం. మేమైతే స్నానం చేసేసి ఇక్కడే బట్టలు అయితే మొత్తం ఎండేస్తాం మొత్తం ఇక్కడే. ఇటు వచ్చి మన రూమ్ చూపిస్తాం. మేమైతే ఇదే రూమ్లో ఉంటున్నాము. ఇలాంటివి రెండు రూములు ఉన్నాయి, ఆ సైడ్ ఒకటి, ఈ సైడ్ ఒకటి. అంతమంది బయటకు వెళ్ళిపోయినారు, ఎవరు లేరు బయట, ఎవరు లేరు. మేము రేపే వెళ్ళిపోతున్నాము. ఏసీ ఆన్ చేస్తున్నారు కదా మీరు ఈ గెస్ట్ హౌస్ కాపలా. అవునా? లైట్ పిచ్చే. ఇదిగో వెనుక సైడ్ ఇలా ఉంటుంది. ఇదిగో చూడండి ఎంత పెద్దది జామున్ చెట్టు అయితే. ఇంకా కాయలు రాలేదు, వస్తుంది ఇంకా. ఇదైతే కరేపత్తి చెట్టు, మీకు తెలుసు కదా. ఇది ఏం చెట్టు అబ్బా తెలియదు. ఇది కూడా మామిడి చెట్టు. ఇది మొత్తం ఫుల్ ప్లేస్ ఖాళీగా ఉంది. ఈ సైడ్ అబ్బా రా. ఇది డైనింగ్ రూమ్ ఆ సైడ్ ఉంది కదా చింటూ, ఇది డైనింగ్ రూమే కదా. ఇదిగో ఇక్కడైతే మేమైతే ఫ్రీగా బ్రష్ చేసుకుంటాం ఇక్కడైతే మేము. ఇదిగో అండి, ఇదైతే డైనింగ్ రూము. మేము భోజనం తెచ్చుకుని దీంట్లో అన్నం తింటుంటాము. ఇది తెలుసు జల్లేరాకు చెట్టు. కంప్లీట్.